హలో ఎవరివన్, ఈ వీడియోలో 150 గజాలు కట్టినటువంటి G+1 independent house అయితే చూడబోతున్నాము. 22.5 అడుగుల వెడల్పు, 60 అడుగుల లోతుతో 150 గజాలు కట్టినటువంటి north facing G+1 independent house అయితే అమ్ముతున్నారు. వీడియోని చివరి వరకు చూడండి. అన్ని వివరాలు డీటెయిల్డ్గా తెలుసుకున్న తర్వాత మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే, హౌస్ కొనుక్కోవాలనుకున్నట్లయితే వీడియోలో ఇచ్చినటువంటి నెంబర్కి మీరే డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇంకా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ కనిపించేటువంటి ఈ అందమైనటువంటి G+1 independent house అయితే ఈ రోజు మనకి సేల్కు ఉంది. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. బ్యూటిఫుల్ గా ప్రీమియం లుక్ తో చాలా లగ్జరియస్ గా డిజైన్ చేశారు. పార్కింగ్ స్పేస్ అనేది చాలా ఎక్కువగానే ఇచ్చారు, చాలా విశాలంగా ఉంది. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ డోర్ విషయానికి వచ్చినట్లయితే చాలా బాగుంది, మంచిగా డిజైన్ చేశారు. గ్రౌండ్ పోర్షన్ వచ్చేసరికి ఒక హాలు, అట్లానే bedroom, attached washroom, kitchen అయితే ఇచ్చారు. ఇంటి ముందు 30 అడుగుల రోడ్డు కూడా ఉంది. పై ఫ్లోర్కి వెళ్ళేందుకు గాను ఒక staircase with railing support కూడా ఉంది. ఇప్పుడు మనము ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇక్కడ 2 బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉంటాయి. ఈ హౌస్ కాస్ట్ అనేది 1,80,00,000 అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. ఎవరైతే ముందుగా వచ్చి చూసి హౌస్ కొనుక్కుంటారో వాళ్ళకి రేట్ ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పారు. ఈ హౌస్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని Hyderabad లో ఉంది. Hyderabad లో secunderabad కి దగ్గరలో, saket కి దగ్గరలో ఉంటుంది. ఈ హౌస్ ECILకి దగ్గరలోనే, అంటే 3 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుంది. హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్స్ లొకేషన్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. బ్యాంక్ లోన్తో కూడా ఈ హౌస్ని అయితే మనం కొనుగోలు చేయవచ్చు. ఈ హౌస్కి ప్లాన్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా మీరే మాట్లాడవచ్చు. హౌస్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీ ప్రాపర్టీస్ని కూడా ఇదే విధంగా అమ్మాలనుకున్నట్లయితే ప్రమోషన్స్ కొరకు వీడియోలు కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ చేయవచ్చు. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరి ఒక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.